భారత జట్టు ఏ ముహూర్తాన ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని చేజార్చుకుందో అప్పటి నుంచి భారత జట్టులో ఇప్పటి వరకు జరగనివి జరిగిపోతున్నాయి. అసలు ఇది జరుగుతుందా అని మనకు దాదాపుగా $1000 క్వశ్చన్ ఉంటే అది కూడా నెరవేరిపోతుంది. ముఖ్యంగా అసలు ఊహించని ట్విస్టులు జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఏకంగా రోహిత్ కెప్టెన్సీకే ఎసరుపడింది. యువ ఆటగాడైన యశస్వి జైస్వాల్ కెప్టెన్సీ రేస్లోకి వచ్చేశాడు. ఇక ఇప్పుడు తాజాగా రోహిత్, కోహ్లీ కాకుండా మరొక యువ ఆటగాడు రంజీ బరిలోకి కూడా దిగుతున్నాడు. అయితే యువ ఆటగాడు అనే బదులు సూపర్ స్టార్, భారీ హిట్టర్ అంటే మేబీ క్లారిటీ వస్తుందేమో. అయితే దేశవాళీలో స్టార్లు బరిలోకి దిగాలి అనేది గౌతమ్ గంభీర్ యొక్క వాచ. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ ఓటమి తర్వాత వినిపిస్తున్న మ్యాక్సిమం సలహాలలో ఇది కూడా ఒకటి, నెంబర్ 1 స్థానం అని చెప్పొచ్చు. దేశవాళీ క్రికెట్ ఆడితే తప్ప ఆటగాళ్లకి కరెక్ట్ పొజిషన్స్ రావు, తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రదర్శన బాగోదు అనేది క్లారిటీగా వినిపిస్తుంది. రీసెంట్గా జరిగిన రివ్యూ మీటింగ్లో కూడా బీసీసీఐ స్టార్స్ అలాగే ప్లేయర్స్కు ఇదే విషయాన్ని గంభీర్తో పాటుగా అజిత్ అగార్కర్ కూడా చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇదే సమయంలో బీజీటీ సిరీస్ ఆడిన దానిలో కొంతమంది ఆటగాళ్ళు ఇప్పటికే దేశవాళీ బాట పట్టారు. దానిలో రోహిత్ ఉన్నాడు, ఇంకా అంతకు మునుపు శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు, తాజాగా కోహ్లీ వస్తున్నాడు. ఇప్పుడు లేటెస్ట్ సూపర్ డూపర్ భారీ ఓపెనర్ హిట్టర్ అయిన శుభ్మన్ గిల్ కూడా బరిలోకి దిగిపోయాడు. అయితే గత కొన్ని రోజులుగా శుభ్మన్ గిల్ చాలా అంటే చాలా వెనుకబడిపోయాడు. అయితే పరుగులు చేయడానికి విపరీతంగా కష్టాలు పడుతున్నాడు. మెల్బోర్న్ టెస్ట్లో టీమ్ మేనేజ్మెంట్ అతన్ని పక్కన పెట్టి మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్ ఆడించింది. దీంతో గిల్ కూడా ఇప్పుడు ఫామ్ను అందిపుచ్చుకునే విషయంపై విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అయితే ఈ క్రమంలో పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన ఒక ప్రతినిధి గిల్ పంజాబ్ జట్టు తరఫున మ్యాచ్లు ఆడేందుకు అందుబాటులో ఉంటాడు అంటూ కన్ఫర్మ్ చేసేశాడు. అయితే గిల్ అందుబాటులో ఉండడం ఖాయం. జనవరి 23న రంజీలో పంజాబ్ జట్టు తరఫున కర్ణాటకపై మ్యాచ్ ఆడుతున్నాడు అంటూ ఆ ప్రతినిధి చెప్పడంతో ఇక శుభ్మన్ గిల్ కూడా పంజాబ్ తరఫున ఈ అద్భుతమైన దేశవాళీ ట్రోఫీ ఆడబోతున్నాడు. ఇప్పటికే శ్రేయస్ అయ్యర్, అజింక్య రహానే, రోహిత్ శర్మతో పాటుగా ఇంకా విరాట్ కోహ్లీ, ఇప్పుడు శుభ్మన్ గిల్, ఇంకా కొంతమంది స్టార్స్ అయితే యాడ్ అవుతూనే వస్తున్నారు. అయితే త్వరలోనే ఇంగ్లాండ్తో జరగబోయే T20 సిరీస్కు భారత జట్టు సెలెక్టర్లు శుభ్మన్ గిల్ను ఎంపిక చేయలేదు. దీంతో గిల్ ఆ సమయాన్ని రంజీ ట్రోఫీ ద్వారా తన నైపుణ్యానికి పదును పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటున్నాడు. అసలు శుభ్మన్ గిల్ అనో లేకపోతే రోహిత్ శర్మనో కోహ్లీ అనో కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా దేశవాళీ క్రికెట్ ఆడాలి అనేది శుభ్మన్ గిల్కే కాకుండా మన గౌతమ్ గంభీర్ ప్రతి ఒక్కరికి రివ్యూ మీటింగ్లో చెప్పినట్టు తెలుస్తుంది. అయితే రివ్యూ మీటింగ్లో యువ ఆటగాళ్ళని చెడు కూడా ఆడుకున్నాడు గౌతమ్ గంభీర్. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అయితే సీనియర్ ఆటగాళ్ళు, వాళ్ళని నేరుగా తిట్టడం అవ్వదు. కానీ శుభ్మన్ గిల్, యశస్వి, ఇట్లాగా కేఎల్ రాహుల్ వీళ్ళందరినీ కూడా గౌతమ్ గంభీర్ మీరు ఎందుకు దేశవాళీ క్రికెట్ ఆడటం లేదు? మీకు దేశవాళీ క్రికెట్ అంటే అంత చులకన? మీరందరూ స్టార్లు అయ్యింది ఆ దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణించిన తర్వాతే అన్న విషయం మీకు తెలియటం లేదా అంటూ ఫుల్గా తలంటి పోసి క్లాస్ పీకాడట. అంతేకాకుండా దేశవాళీ క్రికెట్ ఆడితే తప్ప మీకు జాతీయ జట్టులో చోటు అనేది దక్కదని, ఎప్పుడైనా సరే మీకు గనక ఏ సిరీస్కైనా సెలెక్ట్ అవ్వకుండా బెంచ్కి మీరు పరిమితం అయ్యారు, లేకపోతే ఆ స్క్వాడ్కి మీరు సెలెక్ట్ అవ్వలేదు అంటే మీరు అక్కడ ఉన్న ఏదో ఒక దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని. అయితే ఐపీఎల్ అనేది మీ అందరికీ చాలా ఇష్టమైన సిరీస్, ఇష్టమైన టోర్నమెంట్ అని, కానీ ఐపీఎల్ కన్నా కూడా దేశవాళీ క్రికెట్ ఆడితేనే మీకు అత్యద్భుతమైన కెరియర్ ఉంటుందని, లేకపోతే భారత జట్టులో మీ స్థానం చోటు గల్లంతని చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడట. అయితే శుభ్మన్ గిల్తో పాటుగా ఇంకా చాలా మంది స్టార్స్ అందరూ రంజీ ట్రోఫీలోకి దిగుతున్నారు. ఏ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఆ రాష్ట్రానికి, మన రోహిత్ శర్మ ముంబై, మన శుభ్మన్ గిల్ పంజాబీ కాబట్టి పంజాబ్, సో ఇలాగా కర్ణాటక వాళ్ళు కర్ణాటక, ఇలాగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఫ్రెండ్స్, దాదాపుగా మొన్న ఆస్ట్రేలియాతో ఆడిన వాళ్ళు, రేపు ఇంగ్లాండ్కి సెలెక్ట్ అయిన వాళ్ళు మినహాయించి ప్రతి ఒక్కళ్ళు రంజీ ట్రోఫీ రావడానికి సిద్ధపడుతున్నారు. కానీ మ్యాచెస్ అన్నీ కూడా ఫస్ట్ డేనే, అంటే first day for example Mumbai versus Tamil Nadu ఉందనుకోండి, అప్పుడు ఆ మ్యాచ్కి మేబీ ఫస్ట్ మ్యాచ్కి రోహిత్ శర్మ అందుబాటులో ఉండడేమో, లేదంటే లేట్గా జాయిన్ అయిన వాళ్ళు ఉండరేమో. కానీ ప్రతి ఒక్క గేమ్లో కూడా ఏదో ఒక రకంగా స్టార్స్ అందరూ వచ్చి ఆడుతున్నారు. ముఖ్యంగా బౌలర్లు కూడా ఇప్పుడు ఊహించని విధంగా ప్రతి ఒక్కరు దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందే, ఆడి తీరాల్సిందే అంటున్నాడు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో గౌతమ్ గంభీర్ ఏం చేశాడంటే, ఎవరైతే గాయాల బారిన పడ్డారో వాళ్ళు ఎన్సీఏ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుని దేశవాళీ క్రికెట్ ఆడి వాళ్ళు టెస్ట్ పాస్ అయిన తర్వాత మెయిన్ స్ట్రీమ్లోకి రావాలి, అంటే జాతీయ జట్టులోకి వచ్చి సిరీస్లు ఆడాలి, అంతర్జాతీయ సిరీస్. కానీ గత కొన్ని రోజులుగా ఏమైంది, ఆటగాళ్ళు విపరీతంగా గాయాల పాలవ్వటము, అందుబాటులో ఆటగాళ్ళు లేకపోవడంతో సరే ఇక ఆ రూల్ని కాసేపు పక్కన పెట్టేసి ఆటగాళ్ళందరినీ నేరుగా తీసుకురావడం జరిగింది. అది ఎంత పెద్ద తప్పు అయిందో అంతకు మునుపు న్యూజిలాండ్తో సిరీస్, మొన్న జరిగిన ఆస్ట్రేలియాతో సిరీస్ అయిన తర్వాత అందరికీ తెలిసి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ మ్యాటర్ ఏంటి అంటే, గాయం చిన్నదయ్యి ఏదో ఒక మ్యాచ్కో రెండు మ్యాచ్లకో లేదా 3-4 మ్యాచ్లకో దూరం అయితే ఓకే, కానీ సిరీసులకి సిరీసులు దూరం అయిపోయి ఒక 2-3 నెలల పాటు అసలు గేమే ఆడకుండా ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దేశవాళీ టోర్నమెంట్ ఆడాల్సిందే. ఏ ఆటగాడైనా విశ్రాంతి తగ్గించేసుకుని దేశవాళీ టోర్నమెంట్స్ ఆడితే తప్ప ఆ భారత జట్టులో చోటు దక్కదని తెలుస్తుంది. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న ఈ మంత్ స్టార్టింగ్లో అంటే జనవరి మంత్ స్టార్టింగ్లో ఈ 5 టెస్ట్ మ్యాచ్లు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అయిపోయింది. దాదాపుగా 18 రోజులు భారత జట్టు రెస్ట్లోనే ఉంది. దాని బదులు యువ ఆటగాళ్ళందరినీ కూడా ఏదో ఒక చిన్నపాటి సిరీస్ అయినా ఐర్లాండ్తోనో బంగ్లాదేశ్తోనో ఎవరితో ఒకరితో సిరీస్ పెట్టి, బీసీసీఐ ఉన్నంత డబ్బు ఎక్కడా లేదు, ఏ ఒక్క క్రికెట్ బోర్డుకి లేదు. అలాంటప్పుడు అలాంటి మ్యాచెస్ పెట్టి యువ ఆటగాళ్ళనే కాదు అన్ని ఆటగాళ్ళని కూడా వార్మప్ చేపిస్తే చాలా బాగుంటుంది. ఒక సిరీస్కి ఒక సిరీస్కి ఏకంగా 18 రోజులు 20 రోజులు రెస్ట్ అంటే ఆటగాళ్ళకి ఆ ఉత్సాహం పోతుంది, ఆ టెంపో పోతుంది, ఆ ఫైర్ పోతుంది. సో అందుకనే దేశవాళీ క్రికెట్ ఆడాలని చెప్పేసి గౌతమ్ గంభీర్ పట్టుబట్టాడు. దీనికి అజిత్ అగార్కర్ కూడా ఓకే చెప్పాడు. కానీ అజిత్ అగార్కర్కి గౌతమ్ గంభీర్కి గొడవ వచ్చింది ఎక్కడ అంటే కెప్టెన్సీ విషయంలో. అజిత్ అగార్కర్ ఏమో రిషబ్ పంత్ అని, గౌతమ్ గంభీర్ ఏమో యశస్వి అని, అలా అనమాట. సో ఈ వీడియో మీకు కనుక నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా దేశవాళీ క్రికెట్ని ఎంకరేజ్ చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరికీ తెలియడం కోసం షేర్ చేయండి.